STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చేయండి. ప్రజెంట్ మార్కెట్ సిచ్యువేషన్ ఒకసారి చూద్దాం. ట్రేడింగ్ ఏం జరుగుతుందో. ప్రజెంట్ మార్కెట్ పన్నెండు యాభై ఒక టైం వచ్చేసి నిఫ్టీ ప్రజెంట్ ఉన్న మార్కెట్లో నిఫ్టీ ఎంత పెరిగింది, ప్రజెంట్ ఉన్న మార్కెట్లో టాప్ గెయినర్స్ లూజర్స్ ఏ కంపెనీ ఎంతెంత పర్సెంటేజ్ పెరిగింది, ఇండెక్స్ ఏం పెరిగిన కంపెనీలు ఒకసారి మాట్లాడుకుందాం. నిఫ్టీ నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు వేల డెబ్బై నాలుగు ప్రజెంట్ ఇక్కడ చూడండి మార్కెట్ నూట ముప్పై ఎనిమిది పాయింట్లు మైనస్గా ప్లస్లో ఉంది. ప్రజెంట్ అవి వచ్చేసి ఇక్కడ ఐదు అలగడానికి ఛాన్సెస్ ఉంది. ఇరవై ఆరు వేల రెండు వందల ఇరవై దగ్గర అయ్యింది. ఇప్పుడు నిఫ్టీ ఫిఫ్టీలో నూట ముప్పై ఏడు ఉంది. అందులో పెరిగిన తగ్గిన చూసుకుంటే ఓపెనింగ్ కాడికి ఇలా మార్కెట్ చార్ట్ చూసుకోండి, ఇలా పెరుగుతూ ఉంది. ఇది టోటల్ మూడు వేల ఎనభై ఒకటి స్టాకు ట్రేడ్ అయితే ఇందులో అడ్వాన్స్ పంతొమ్మిది పది, డిక్లైన్ వెయ్యి అరవై తొమ్మిది, అంటే పెరిగినాయి పంతొమ్మిది పది ఉంటే తగ్గినాయి వెయ్యి అరవై తొమ్మిది, అన్చేంజ్ నూట రెండు, ఫిఫ్టీ టూ వీక్ హైలో ఉన్న స్టాక్స్ డెబ్బై ఏడు, ఫిఫ్టీ లో ఉన్నాయి ముప్పై ఎనిమిది, అప్పర్ సర్క్యూట్ అరవై ఎనిమిది, లోవర్ సర్క్యూట్ ఇరవై తొమ్మిది. టోటల్గా ఈరోజు మార్కెట్లో జరిగినది వాల్యూమ్ చూస్తే ఒక ఒక లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల ఒక లక్ష ఎనభై ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు జరిగింది. మామూలుగా మార్కెట్ వన్ డేకి రెండు కోట్లు జరిగితే ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అంటే ఆఫ్టర్ టైం వర్క్ అని ఆల్రెడీ రెండు లక్షల కోట్లకు జరిగిందంటే మార్కెట్ ఏ రకంగా ట్రేడ్ అవుతుందో చూసుకోండి. నిన్న ఎఫ్ఎన్ఓ క్లోజ్ అయిపోయింది. ఈ రోజు నుంచి ప్లస్ నవంబర్ కాంట్రాక్ట్ ఫ్రెష్ ఉంది కాబట్టి ఈరోజు బయింగ్ సెల్లింగ్ తీసుకునేటోళ్ళకి దీనివల్ల మార్కెట్ ఈరోజు షార్ట్ కవరింగ్ ఆల్రెడీ ఇంతకుముందుకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే అదే అట్లనే ఉంది. అంటే మార్కెట్లో షార్ట్ సెల్లింగ్ అనేది ఉంది, ఇంకా అది కవరింగ్ అనేది రాలే, వస్తే ఇంకా పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. అది గమనించవలసిన విషయం. మోస్ట్ యాక్టివ్ ఓఐ పరంగా చూసుకుంటే ఈరోజు ఇరవై ఆరు వేల పుట్టు, ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పుట్టు, పైకి వస్తే ఇరవై ఆరు వేల రెండు వందల కాలు, అంటే ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేల రెండు వందలు ఈ రెండింటి మధ్యన బాగా ట్రేడ్ జరుగుతుంది ఓపెనింగ్ పరంగా చెప్పుకోదగ్గే విషయం. ఇకపోతే మార్కెట్లో న్యూస్ ఉన్న కంపెనీలు ఇవన్నీ ఏంటంటే ఇక్కడ ట్రేడ్ జరిగే దాంట్లో ఏముంది, కార్పొరేట్ యాక్షన్ ఉన్న కంపెనీలని ఎల్ఎన్టీ, జిందాల్ డ్రిల్లింగ్ ఇవి కంపెనీలు ఉన్నాయి. ఇలా కోల్ ఇండియా రిజల్ట్ ఉంది. ఈ రిజల్ట్ కంపెనీల గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్. తర్వాత ఇప్పుడు పెరిగిన దాంట్లో స్టాక్ టాప్ గెయినర్స్ అంటారు, అవి ఏం పెరిగినాయి ఒకసారి చూద్దాం. టాప్ గెయినర్స్లో నిఫ్టీలో ఉన్న కంపెనీలు, నిఫ్టీ ఫిఫ్టీ అంటారు, నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న కంపెనీలు ఒకసారి చూద్దాం అసలు పెరిగిన ఏంది. నిఫ్టీ ఫిఫ్టీలో పెరిగిన స్టాక్స్ ఎన్టీపీసీ, అదాని పోర్ట్ ఇక్కడ చూడండి పర్సంటేజ్ పరంగా ఇక్కడ లాస్ట్లో చూపిస్తుంది త్రీ పర్సెంట్, ఇది three percent. N T P C, Adani port, Adani enterprise, J S W steel, power grid, H C L tech, Tata steel, S B I life, Sun Pharma, H D F C life, O N G C, Coal India, Tata consumer product, Reliance, Grasim. ఇవి పెరిగిన దాంట్లో ఎక్కువ పర్సెంటేజ్ ఉన్న దాంట్లో పెరిగిన స్టాక్స్ గెయినర్స్ అంటారు. అలాగే పడిన దాంట్లో B E L, Bharat electronic one and half percent, one point four point దాదాపు టూ పర్సెంట్ మైనస్లో ఉంది. Internal M Mahindra and Mahindra, L and T, Bajaj finance, Bajaj Finserv, Kotak Mahindra bank, D R Reddy, Eicher motor, Apollo hospital, Axis bank, Hindustan Unilever ఇవి మైనస్ ఉన్న కంపెనీలు. ఇక ఈ రోజుకు ఉన్న మార్కెట్లో మార్కెటు ఒక రేంజ్లా ట్రేడ్ అవుతుంది. అలాగే నిఫ్టీలో ఉన్న కంపెనీలు కాకుండా బ్యాంక్ నిఫ్టీలో ఉన్న కంపెనీలు ఏంటివి, ఆ బ్యాంక్ నిఫ్టీలో కూడా పెరిగిన తగ్గిన ఏమున్నాయి ఒకసారి చూద్దాం. Bank Nifty S B I S B I zero point seven అంటే వన్ పర్సెంట్ పెరిగింది. H D F C, IndusInd, I bank, P N B ఇవి పెరిగిన స్టాక్స్. లోజర్స్ అంటే పడిపోయిన యాక్సిస్ బ్యాంకు హైయెస్ట్ పడ్డది కంపెనీ ఏంటంటే Canara bank, Kotak Mahindra, Federal Bank, I D F C first bank, bank of Baroda, Axis ఇవి మైనస్ జీరో పాయింట్ అంటే వన్ పర్సెంట్ లోపలే ఉన్నాయి. వన్ పర్సెంట్ లోపల ఉన్న top losers your bank Nifty. ఇక పోతే ఈ రోజుకున్న మార్కెట్లో మాట్లాడుకుంటే ఈ ఏ కంపెనీలు పెరిగింది, దీనిలో పెరిగిన దాంట్లో స్టాక్లని తగిన దాన్ని చూసి మాట్లాడుకున్నాం. అయితే ఈ మనం రెగ్యులర్గా చూసేటోళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరంలో హైయెస్ట్ పెరిగిన కంపెనీలు ఏమున్నాయి, ఆ కంపెనీలలో మనం ఏ కంపెనీ ఎంత ఎంత పోతుంది అనేది ఈ మనం చూద్దాం. అలా చేస్తే దాంట్లో మనం మార్కెట్లో ఉండాలన్నా వెళ్ళాలన్నా, ఏ కంపెనీ ఎంత పోయింది ఏంది, దాన్ని ఉన్న టైమింగ్ ఏంది, అలా మనం హోల్డింగ్ చేసుకోవాలంటే మనం ఏం చేయాలి. అసలు ఐపీఓలో కొత్తగా వచ్చే కంపెనీలలో ఇప్పుడు లెన్స్ కార్డ్ వస్తుంది, అది ఆల్రెడీ హోల్డింగ్ చేసేటోళ్ళకి అంటే గతంలో హోల్డింగ్ చేసి అంటే పేపర్ రూపంలో ఉన్నాడు హోల్డ్ చేసిన వాళ్ళకి దాదాపు పదిహేడు రెట్లు రిటర్న్ వస్తుంది. ఇప్పుడు ఐపీఓలు వేసుకునే వాళ్ళకు ఏమొస్తుందో చూడాలి మరిగా, అది వాళ్ళ అదృష్టమైన పరీక్షించుకునేది. అంటే అంత ప్రాఫిట్ లేకున్నా అది అంత పెరిగిందని చెప్పుకోవచ్చు. అంటే స్టోర్ బైగా చూసుకుంటే భారీ లాభాలు చూపిస్తుంది. ఇకపోతే గ్లో గ్లోబల్గా చూసుకుంటే ఈ పర్సంటేజ్ నాస్డాక్ ఇవన్నీ అయిపోయిన కంపెనీలు, టాటా మ్యాంగ్సాంగ్, ఇవి మ్యాంగ్సాంగ్ అంటే చైనా కంపెనీ, గ్లోబల్ ఇండెక్స్ పరంగా ఇవి ప్లస్లో ఉన్నాయి. ఇకపోతే మార్కెట్లో గ్రూప్ ఆఫ్ గెయినర్స్లో ఏది బిఎస్సి, బిఎస్సిలో పెరిగిన దాంట్లో బ్లూ డాట్ పదమూడు percent, Adani green twelve percent ఉంది, Varun Beverages eight percent, Reliance power six, steel authorities India ఇవి పెరిగిన, ఐఐఎఫ్ఎల్ మైనస్ ఉంది, కార్ ట్రేడ్, మోతీలాల్, తర్వాత ఇవి నెట్వెబ్. ఈ నెట్వెబ్ టెక్నాలజీ అనేది ఒకసారి దీని గురించి మాట్లాడుకుందాం. ఇది ఈ ఐపీఓ వచ్చిన కార్డుకి వెళ్ళి చూసుకుంటే ఎంత పర్సెంటేజ్ పెరిగిందో చూడండి ఒకసారి. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు స్టాక్ మార్కెట్ ఉండేటోళ్ళకి ఈజీగా అర్థమయ్యేందుకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఇందులో వస్తలేదు కాబట్టి ఒకసారి గూగుల్లో కొడదాం.
నెట్ వెబ్ షేర్స్ ఇది మూడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఉంది. ఇది ఐపీఓ వచ్చిన వన్ ఇయర్ చూసుకోండి. ఇది ఇరవై ఐదు వందల దగ్గర వచ్చింది. ఇది ప్రజెంట్ మొన్న మార్కెట్లో పదిహేను వందలు వచ్చింది. ఇది లో పదహారు వందలు, పద్నాలుగు వందలు నలభై ఏడు. ఇప్పుడు వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల. హైయెస్ట్ ఎక్కడ పోయింది ఇక్కడ చూడండి, నాలుగు వేల ఇరవై నాలుగు అయ్యి. అంటే నెట్ వెబ్ టెక్నాలజీ ఇలాంటి కంపెనీలు కూడా స్టాక్ మార్కెట్లో ఉన్నాయి ప్రజెంట్ మార్కెట్లో. అది గమనించవలసి. నలభై రెండు ఎనభై అయిపోయింది. ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్ వన్ ఇయర్కి వచ్చేసరికి దాదాపు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ ఉంది. అయితే గతంలో మనం మాట్లాడుకున్నట్టు స్టాక్ మార్కెట్ మ్యూచువల్ ఫండ్ బెటరా? చాలామంది క్వశ్చన్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్ బెటరా, షేర్స్ కొనుక్కోవడం ఉత్తమా అంటే నీ టెక్నికల్ వ్యూ అంటే నీకు కంపెనీలో సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మామూలుగా దివిస్ ల్యాబ్ అనేది మన ఐపీఓ ప్రైస్ వచ్చినప్పుడు ఒకసారి నేను చూడండి, టూ థౌజండ్ త్రీ ఎంత ఉంది ఫిఫ్టీ టూ వీక్లో మనకున్న ప్రైస్ ప్రకారం ఫేస్ వాల్యూ టూ ప్రజెంట్ ఉన్నది. రెండు ఐపీఓ వచ్చింది మార్చిలో. ఇప్పుడు ఆరు వేల నాలుగు వందలు ఉంది, నాలుగు వేల తొంభై ఐదు, ఏడు వేల డెబ్బై ఒకటి. టూ థౌజండ్ త్రీలో ఐపీఓ వచ్చినప్పుడు ఈ కంపెనీ ఎంత ఉంది ఒకసారి మనం డేటా ఒకసారి తెలియ తెలిస్తే స్టాక్ మార్కెట్ మీద పెట్టాలన్నా వద్దనేది అర్థమవుతుంది. దివిస్ ల్యాబ్ ఐపీఓ బుక్ దాన్ని బీడింగ్ చేసినప్పుడు నలభై నాలుగు పాయింట్ ఎనభై ఏడు కోట్లకు ఐపీఓ వచ్చింది. ఇప్పుడు ఇష్యూ సైజ్ వచ్చేసి దాదాపు నలభై ఐదు కోట్లు, అంతకంటే ఎక్కువ లేదు. అయితే ప్రైస్ బ్యాండ్ నూట నలభై, లాట్ సైజ్ యాభై, ఏడు వేలు మినిమం ఇన్వెస్ట్మెంట్, ఒక లాట్కి ఏడు వేలు అన్నట్టు. పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ఓపెన్ అయింది. లిస్టింగ్ వచ్చేసి ఎండింగ్ వచ్చేసి ఇరవై ఒకటి ఫిబ్రవరి. ఇక్కడ లిస్ట్ అయింది పన్నెండు రెండు వేల మార్చి రెండు వేల మూడులో లిస్ట్ అయినది, లిస్ట్ అయిన డేట్. అంటే అప్పుడు సెవెన్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ పెడితే ఇప్పుడు యాభై షేర్లు కాస్త ఇరవై షేర్లు, ఒక షేర్కి ఇరవై అయిందంటే వెయ్యి, వెయ్యి ఇంటూ ఏడు వేలు అంటే ఒక ఇప్పుడు మనం ఒక వెయ్యి షేర్లు అంటే ఇప్పుడు ఉన్న డెబ్బై ఏడు వేలు పెట్టిన డెబ్బై లక్షలు, సెవెన్ థౌజండ్కి డెబ్బై లక్షలు అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి ఏడు వేలు పెట్టిన వాళ్ళకి డెబ్బై లక్షలు ఇన్వె అయింది. అది టూ థౌజండ్ త్రీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇరవై రెండు సంవత్సరాల. అయితే యావరేజ్గా మనకి ఎంత రిటర్న్ వస్తుందో ఒకసారి నువ్వు చూడండి. ఇలాంటి కంపెనీలను నువ్వు మ్యూచువల్ ఫండ్ పెట్టకుండా డైరెక్ట్ లైవ్లో ఉన్నోనికి భారీ ఎత్తున లాభాలు వస్తుంది. ఇలాంటి కంపెనీలు మరి ఇంకేమైనా ఉన్నాయా అనేది చాలామందికి వచ్చాను. ఇలాంటి కంపెనీలు మనం సెలెక్ట్ చేసిన దాంట్లో చాలా కంపెనీలు ఉన్నాయి. నేను చూపించే దాంట్లో ఐచర్ మోటార్ ఉంది. ఇది చూడండి, ఇది పర్సంటేజ్ పరంగా చూసుకుంటే మనం ఎందుకు చూపిస్తున్నాం అంటే ఇది స్టాక్ మార్కెట్లో ఉండేటోళ్ళకి ఇది అర్థమైతే మనము ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా వద్దా అనేది అర్థమవుతుంది. ఒకసారి ఒక రూపాయి ఇరవై రెండు పైసలు ఎప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ నైన్టీ నైన్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఇప్పుడు ఆరు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు. పర్సంటేజ్ పరంగా ఇక్కడ చూడండి, ఐదు లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది అంటే ఒక రూపాయి ఐదు లక్షల డెబ్బై రెండు వేలు అంటే నీకు యావరేజ్ ఏడు వేలు అన్నట్టు. పర్సంటేజ్ పరంగా చూసుకుంటే ఐదు లక్షల డెబ్బై రెండు వేలు అంటే ఒక లక్ష అంటే ఈజీ ఉంటుంది కాబట్టి చెప్తున్నా. ఒక లక్షకి దాదాపు ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షలు. ఇది ఇక వితౌట్ లేకుండా అంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉన్న స్టోరీ. ఇలాంటి కంపెనీలు వందల కంపెనీలు ఉన్నాయి. మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది అంటే స్టాక్ మార్కెట్ అనేది మనం పెట్టే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంది, దాంట్లో ఉండేదానికి దాన్ని మనం చూసుకోగలిగితే అప్పుడేమన్నా ఎదుగుతుంది తప్ప ఏదో గుడ్లో మెల్ల పెడితే కాదు. అందుకే మన యూట్యూబ్ ఛానల్ తరఫున మన ఛానల్లో మన మన మీకు ఏమన్నా సలహాలు సూచనలు కావాలంటే మన కాంటాక్ట్ అండి, స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ కాంటాక్ట్ కాండి. మంచి.